Welcome back to channel. ఇప్పుడు మనం వచ్చేసి గేమ్లోకి వచ్చేసాము. గ్రెనేడ్ ఇంతకుముందు గేమ్లో ఆడా, అది లాస్ట్ ఎపిసోడ్, లాస్ట్ వీడియో. ఈ వీడియో ఫుల్ వీడియో వస్తుంది, లేదంటే హాఫ్ వీడియో పెడతాం. చూద్దాం, ఫుల్ ఆఫ్ ఫుల్ వీడియో చేద్దాం, హాఫ్ వీడియో. ఎన్ని పాటల కింద పెట్టమంటారు వాళ్ళు చెప్తే అలా పెడతాను నేను. ఎన్ని పాటలు పెట్టమన్నారో అదే పెడతాను, నాకేం సంబంధం లేదు. బ్రో మూడు పెట్టమన్నాం కదా అని ఏ పెడతాం, బ్రో మూడు పెట్టమన్నాం కదా అని మూడే పెట్టలేము గైస్. ఓకే, పక్కన బ్రో అయిపోయింది మ్యాచ్. ఎస్కే వారింత పెట్టేకండి ఏం పడుతుంది. నేను ఒక్కిలు అనుకుంటా, ఒక్కిలు కాదు ఇంకా నాలుగా, నాలుగే. ఇదే ఒక్కొక్కరిని చంపుతున్నా, తను ఒకటి చంపితే నేను ఒకరిని చంపినా. ఫస్ట్ రౌండ్ డియోనేసాడు, నేను డియోనేసా. ఊపిరా అయితే సొల్ల సొల్ల వెళ్దాం. ఇట్లా ఇంకో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వద్దాం అంటే సెలవు, టాటా బాయ్ బాయ్. వద్దులేండి, ఒక మినిట్ వీడియో వచ్చింది, ఇంకా పెడదాం గేమ్లు. ఒక నిమిషం వచ్చింది వీడియో. బోరింగ్. అరే అరే మ్యాన్, ఓకే యార్ గైస్, వాయిస్ స్లోగా వస్తే ఏం పట్టించుకోండి. వాయిస్ వచ్చింది స్లోగా రావచ్చు, పెద్దగా రావచ్చు, ఏం చేయలేం మనం. ఈ రికార్డ్ అలాంటివి ఉంటుంది, ఇలా మా సరిగ్గా ఉండదు. ఎక్కువ రావచ్చు, ఒకసారి తక్కువ రావచ్చు. మీరే అడ్జస్ట్ అయిపోవాలి, అసలు నేను చెప్పలేను. చూసా చూసాక బ్లాక్ షర్ట్ అక్కడ అలా ఇచ్చాం అలా ఇచ్చాం మాతో పెట్ట గుండెగా మాట ఎలా ఇచ్చాం ఎలా ఇచ్చాం హెడ్ షాట్. ఓకే ఓకే యార్.
అలా వన్ షాట్ నాతో పెట్టే సరిపోతుంది. ఓకే, రెండు ఫీల్డ్ వచ్చింది. రెండు వచ్చింది బ్రో. ఎంత బ్రో ఎంత వచ్చింది? ఆడైపోయాడు ఆడైపోయాడు. ఇంకా అయిపోయాడు. ఆ పని గోవిందో గోవిందో. అరే ఆడు బ్యాక్ సైడ్ వచ్చినాడు. రైట్ హెడ్ షాట్. కూర్చొని కూర్చున్నారు అట్లా పోయాడు. నెక్స్ట్ వీడియో మీకు కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ చెప్పాలి. క్లాస్ క్వాలిటీ అది ఒక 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 ఫైవ్ మినిట్స్ వీడియో ఉండొచ్చు, మీకు చెప్పలేము. ఎంత కొట్టినా బ్రో, ఎంత కొట్టినా కదన్నా. ఒక నైన్ ఉందా? హండ్రెడ్లు మూడు రోజులు పని మేడే అంత గట్టిగా కొట్టాడు భయ్యా పిల్లోడు. నువ్వు కూడా అలా బ్రో ఇద్దరు వేస్తున్నాం బ్రో. నేను ఈ టైంలో మీద ఎక్కేస్తే అయిపోయింది. కానీ ప్లేయర్ వచ్చేసి మంచి ప్లేయరే. అరే అన్న అన్నా లేట్ ప్లేయర్ వచ్చేసి మంచి ప్లేయరే చెప్పగలం. ఇంతలా హెడ్ షాట్స్ తగిలిపోతుంది. ఇంకా ఇంతవరకు చేస్తున్నారు, please like, share, comment, subscribe. Class tips and tricks కావాలంటే సబ్స్క్రైబ్ చేయాలి. చూసిన వాళ్ళందరూ ఒక్క ఒక్క వ్యూ చూడకుండా ఒక వ్యూ ఐదు వ్యూస్ వచ్చినాయి అనుకో, ఫిఫ్టీ ఫైవ్ కే వ్యూస్ వచ్చినాయి అనుకో, fifty five point six views వచ్చినాయి అనుకో, fifty five point four views వస్తే నేను చేయను. ఓ నాకు కోసం నేను కాలేజ్ నా బ్రో. పక్కన చెప్పులు వస్తున్నాయి, చెప్పులు చూడగా ఆడొచ్చాడు, పడ్డాడు. నెక్స్ట్ వీడియో చేద్దాం. చేయాలా ఓకే చేస్తాను కూడా. సెలవు, టాటా, బాయ్ బాయ్.